ఈరోజు దేవుని మాట కీర్తనల గ్రంథము అరవై తొమ్మిదవ అధ్యాయము పదమూడవ వచనము. యెహోవా, అనుకూల సమయమున నేను నిన్ను ప్రార్థించుచున్నాను. దేవా, నీ కృపా బాహుల్యమును బట్టి, నీ రక్షణ సత్యమును బట్టి నాకుత్తరమిమ్ము అని ప్రార్థన చేస్తున్నాడు. ఎవరు ప్రార్థన చేసేది? ఎవరు? దావీదు భక్తుడు, దేవునికి ఇష్టానుసారుడు. ఆయన ఒకప్పుడు ఇష్టం లేని పనులు చేశాడు. తిరిగి ఆయన యొక్క ప్రేమను కనుగొన్నాడు దావీదు. ఆయన యొక్క ఉన్నతమైన ఆదరణ, ఉన్నతమైన ప్రేమను ఆయన తెలుసుకున్నాడు. తిరిగి ఆయన ఆయన యొక్క హస్తాల్లో, ఆయన హస్తాల దగ్గరకు వచ్చాడు, ఆయన పాదాల దగ్గరకు వచ్చాడు. దావీదు యొక్క ప్రార్థన దేవుడు ఆలకించాడు. అంత మాత్రమే కాకుండా దావీదును ఇష్టానుసారుడు, నా ఇష్టానుసారుడు అని దేవుడు పిలిచే విధంగా దావీదు ప్రవర్తించాడు. ఆయన ప్రేమను పొందాడు. యేసయ్య ప్రేమను దావీదు పొందాడు. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, యెహోవా, అనుకూల సమయమున నేను నిన్ను ప్రార్థించున్నాను. ఏ సమయంలో ప్రార్థించాలి? ప్రతి సమయంలోనూ ప్రార్థించాలి. అనుకూల సమయం అంటే ఏంటి? మనం ప్రార్థన చేస్తూ ఉంటే కూర మాడిపోతుందా అన్న ఆలోచన రాకూడదు. మనం ప్రార్థన చేస్తూ ఉండగా అయ్యో వాటర్ వచ్చాయి వెళ్ళాలి అన్న ఆలోచన ఉండకూడదు. అదే రీతిగా మనము ఏ ప్రార్థన చేసేటప్పుడు ఏ ఆలోచనలు, ఏ తలంపులు మన మెదడులోకి రాకూడదు. ఎప్పుడైతే మన హృదయంలోకి వచ్చాయో మన తల, మన ప్రార్థన చేసే మన పెదవులు పైకి ప్రార్థన జరుగుతున్న పెదవులతో ప్రార్థన చేస్తున్న మన ఆలోచనలు ఎక్కడున్నాయి? కూర మీద, అదే రీతిగా నీళ్ళ మీద, ఇంకా ఇంకా వేరే ఒక పనుల మీద ఉండేలా ఉండకూడదు. దావీదు ఎప్పుడు ప్రార్థన చేశాడు? అనుకూల సమయమున ప్రార్థించాడంట. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, నే ప్రార్థన అన్ని సమయాల్లో చేయొచ్చు, చేయకూడదని నేను చెప్పడం లేదు ఇక్కడ. ప్రతి సమయంలోనూ చేయొచ్చు. ప్రార్థన జీవితానికి ఎంతో అవసరం. ప్రార్థన మన కుటుంబాలకు కంచె లాంటిది. ప్రార్థన మన యొక్క కుటుంబాలకు అగ్ని ప్రాకారము. ప్రార్థన అనే అగ్ని ప్రతి ఒక్కరికి కావాలి. ఆ అగ్నిని మనం పొందాలి. ఆ ప్రార్థన అనే ప్రార్థన ద్వారా అగ్నిని మనం ప్రాకారంగా ఉంచుకొనుట ద్వారా మన కుటుంబాలు ఎంతో క్షేమము, భద్రత, ఇంకా ఆశీర్వాదాలు పొందగలుగుతాయి. ప్రియమైన దేవుని మాట వింటున్న సహోదరి సహోదరులారా, అనుకూల సమయం అంటే ఏ పనులు లేకుండా ప్రశాంతంగా ప్రార్థన చేసుకోవాలి. దావీదు అనుకూల సమయంలో ప్రార్థించాడు. అదే రీతిగా మనం కూడా అనుకూల సమయంలో ప్రార్థించాలి. మన పనులు ప్రక్కన పెట్టేయాలి. మరి ఇన్ని పనులు ఉంటే ఎలా చేసుకోవాలి? అనుకూల సమయం ఎప్పుడు వస్తుంది? వస్తుంది. నువ్వు తలుచుకుంటే నీకు అనుకూల సమయం వస్తుంది. ఎలా వస్తుంది? కూర స్టవ్ మీద పెట్టకుండా అన్నం కూరలు వండేసిన తర్వాత అదే రీతిగా అవి వాటిని సిమ్లో పెట్టి నీకు ఎప్పుడు చేయాలనుకుంటే అప్పుడు చేయొచ్చు. ప్రార్థనకి ఈ సమయం ఆ సమయం, ఈ రోజు ఆ రోజు, ఉదయం మధ్యాహ్నం రాత్రి అన్నది ఏమీ లేదు, ఎప్పుడైనా చేసుకోవచ్చు. అయితే మన పనుల భారాన్ని ప్రక్కన పెట్టాలి. ఇదే దావీదు తన యొక్క పనుల భారాన్ని ప్రక్కన పెట్టాడు, అనుకూల సమయంన ప్రార్థించాడు. దేవుడు ఎప్పుడు సమీపంగా ఉంటాడు. మనము ఒకరి ఇంటికి వెళ్ళాలంటే వారికి కుదిరిన సమయంలో వారిచ్చే టైంలో వెళ్తాము. ఆఫీసులకి వెళ్ళేటప్పుడు వారు ఇస్తారు సమయం, ఈ సమయంలో రండి, రేపు రండి, రేపు మేము ఉండట్లేదు, ఎల్లుండి రండి అంటారు మన బంధువులైనా స్నేహితులైనా. వారికి ఆ సమయం కుదురుతుంది. దేవునికైతే అలా కాదు. దేవునికి చెప్పుకునే చెప్పుకోవడానికి ఈ సమయం ఆ సమయం లేదు. ఆయనకి ఎప్పుడు ఆయనకి అనుకూలంగానే ఉంటున్నాడు మన పట్ల. ఆయన ఎప్పుడు తలుపులు తెరిచే ఉంచుతున్నాడు మన ప్రార్థన వినడానికి. ఆయన ఎప్పుడు ఆయన చెవులు మన ప్రార్థనల వైపు ఉంటున్నాయి వినడానికి. కాకపోతే మన యొక్క ప్రార్థన పెదవులతో మాత్రం కాకుండా మన హృదయంతో చేసే ప్రార్థన దేవుడు ఆలకించే దేవుడు ఉన్నాడు. కాబట్టి మన ప్రా ప్రార్థన చేసేటప్పుడు ఏ ఆలోచనలు కానీ ఏ ఏ వేటి మీద కూడా మన దృష్టి వెళ్లకుండా ప్రార్థించాలి. దేవా, నీ కృపా బాహుల్యంను బట్టి నీ రక్షణ సత్యమును బట్టి నాకు ఉత్తరమిమ్ము అని దే దావీదు ప్రార్థిస్తున్నాడు. కృపా బాహుల్యము, కృప కృప ప్రతి ఒక్కరి మీద ఆయన ఉంచే దేవుడుగా ఉన్నాడు. చెడ్డవారని లేదు, మంచివారని లేదు. ఆయన హస్తాలు చెడ్డవారి మీద కూడా మంచివారి మీద కూడా ఉన్నాయని బైబిల్లో దేవుడు చెప్పాడు. అయితే ఆ యొక్క కృపా బాహుల్యము బట్టి ఆయన నీ రక్షణ సత్యమును బట్టి దేవుడు ఉత్తరమిచ్చే దేవుడుగా ఉన్నాడు. నీ రక్షణ సత్యమును బట్టి నాకు ఉత్తరం ఇమ్మని దావీదు అడుగుతున్నాడు. దావీదు రక్షణ పొందాడు, సత్యంగా జీవిస్తున్నాడు. అంత మాత్రమే కాకుండా ఏమంటున్నాడు? నీ రక్షణ సత్యం బట్టి. దేవుడు రక్షకుడు, రక్షించే దేవుడు, సత్యం గల దేవుడు, అబద్ధమాడని దేవుడు, మాటిచ్చి నెరవేర్చే దేవుడు. ఆయన పెదవులు సత్యమే పలుకుతాయి. ఆయన పెదవులు ఆ యొక్క జీవపు ఊట. ఆయన పెదవులు ఏముంది? దయారసం ఉంది. ఆయన అబద్ధము ఆడుతున్నాడా? ఎప్పుడూ ఆడలేదు. పిలాతు ఏమన్నాడు? నువ్వు దేవుడువా అన్నాడు. అవును, నీవు అన్నట్టే అన్నాడు. మరి ఆయన దేవుడు కాబట్టి నేను దేవుణ్ణి అన్నాడు. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, మన దేవుడు రక్షకుడు, సత్యవంతుడు, కృపగల దేవుడు, కృపా బాహుల్యం గల దేవుణ్ణి మనం కూడా రక్షణ మనం కూడా రక్షించుకో మనం రక్షణ అనే వస్త్రాన్ని మనం అలంకరించుకొని సత్యం అనే బాటలో నడుచుకుంటే ఆయన మనకి ఉత్తరం ఇచ్చే దేవుడుగా ఉన్నాడు. అయ్యో ఎన్నిసార్లు ప్రార్థన చేశాను ఇంకా జరగట్లే ఇంకా జరగట్లేదని ఏమాత్రం విసిగి వేసారిపోన అవసరం లేదు. రక్షణ, సత్యము ఈ రెండు ఎంతో మనిషికి విలువైనవి. మన దేవుడు రక్షించేవాడు, రక్షణ దై కలుగు చేసేవాడు, రక్షించే దేవుడు, రక్షకుడు. అంత మాత్రమే కాకుండా సత్యవంతుడు, దయా సంకల్పము. ఆయన యొక్క కార్యాలు ఎంతో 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 గొప్పవి, ఘనమైనవి. అవి అవి మన జీవితంలో నెరవేర్చే దేవుడు. మనం కూడా ఆ రక్షణను, మనం దేవుడిచ్చిన రక్షణను ఏమాత్రం వదలకుండా సత్యమును అనుసరించి రక్షణ అనే పాత్ర రక్షణ అనే పాత్రలో నువ్వు ప్రతి వారం ఏం చేస్తున్నావు? నువ్వు ఆయన శరీరాన్ని, రక్తాన్ని నువ్వు భుజిస్తున్నావు. ఆయన శరీరాన్ని భుజిస్తున్నావు, ఆయన రక్తాన్ని త్రాగుతున్న విధానాన్ని బట్టి మనం ఏం చేయాలి? మనం ఎప్పుడు రక్షణను, సత్యమును వదిలిపెట్టకుండా ఆ రక్షణ సత్యం అనే మార్గంలో నడుస్తూ ఉంటే ఆయన మనకి ఉత్తరం ఇచ్చే దేవుడుగా ఉన్నాడు. వెంటనే సమాధానం ఇచ్చే దేవుడుగా ఉన్నాడు. ఒకవేళ లేట్ అవుతుందా, ఆయన ఇంకా గొప్ప కార్యాలు చేసే దేవుడుగా ఉన్నాడు. కాబట్టి మనం మాత్రం ఆయన్ని వదలకూడదు. ఇంకా ఆయన్ని మనం గట్టిగా పట్టుకోవాలి. ప్రియమైన సహోదరి సహోదరులారా, అయ్యో నా బిడ్డ నన్ను ఎంతగానో ప్రేమిస్తుంది, ఇక తను అడిగేవన్నీ అనుగ్రహించాలని దేవుడు ఒక్కటి తలుపు, మూయబడిన తలుపు ద్వారం తెరిస్తే అందులో నుంచి మన కోరికలు, మన యొక్క అన్ని సమస్యలు పోయి ఒక దాని వెంబడి ఒకటి ఆశీర్వాదాలు మనం చూడగలుగుతాము. మన జీవితాలు ఎన్నో ఆశీర్వాదాలు ఆశీర్వాదాలు పొందుకోగలుగుతాము. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృప గల దేవానికి ఎన్నో వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నానయ్యా. అనుకూల సమయంన దావీదు ప్రార్థించాడు ప్రభా. మేము కూడా ఆ యొక్క అనుకూల సమయంలో ప్రార్థించే వారంగా చేయి ప్రభా. ఏ సమయమైనా ప్రార్థించవచ్చు అన్నావు తండ్రి నాయన. నువ్వు వినే దేవుడు ప్రభా. మేము ఎన్నిసార్లు విన్నవించుకుంటే అన్నిసార్లు వినే దేవుడు ఉన్నావు కానీ కోపించుకునే దేవుడు కాదయ్యా నువ్వు తండ్రి నాయన. నువ్వు కృపా బాహుల్యము గల దేవుడు అయ్యా తండ్రి యేసయ్యా. మేము ప్రార్థించుకుంటూ మా పనుల గురించి ఆలోచించుకుంటూ మా పెదవులు మాత్రం ప్రభా పలికితే ప్రయోజనం లేదు కానీ ప్రభా తండ్రి, మా హృదయంతో ప్రభా నాయన ప్రార్థిస్తే మా హృదయంలో ఎటువంటి ఆలోచన లేకుండా ప్రార్థిస్తే తండ్రి, నీ రక్షణ సత్యంను బట్టి నువ్వు ఉత్తరం ఇచ్చే దేవుడుగున్నావయ్యా. నీ రక్ష బా కృపా బాహుల్యంను బట్టి నువ్వు ఉత్తరం ఇచ్చే దేవుడుగున్నావు ప్రభా. తండ్రి, నువ్వు నువ్వు ఇచ్చిన రక్షణను కాపాడుకుంటూ సత్య మార్గంలో నడుస్తూ తండ్రి మేము ఏది అడిగినా ఇచ్చే దేవుడుగున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డని పేరు పేరున ఆశీర్వదించండి. దీవెన వర్షం బిడ్డలపై కుమ్మరించండి. ప్రతి కుటుంబాన్ని ప్రభు నీ కనుపాపలో భద్రపరచండి. కృపగల దేవా, నీ కృపను కోరుకుంటూ యేసునామమున వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.